హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చినటువంటి వైల్డ్ కంటెస్టెంట్స్కి అయితే వాళ్ళది ఒక సపరేట్ క్లాన్ చేసిర్రు. వాళ్ళ క్లాన్ పేరు రాయల్ క్లాన్. మరి ఆల్రెడీ పాత కంటెస్టెంట్ల యొక్క క్లాన్ పేరు OG clan. OG clan Pawan Kalyan గారి సినిమా ఉంది కదా, అలా అని వాళ్ళు ఓజీ క్లాన్ పెట్టుకుర్రు. కొత్తగా వచ్చిన వైల్డ్ కంటెస్టెంట్లు వాళ్ళు రాయల్ క్లాన్ అయితే పేరు పెట్టుకుర్రు. రాయల్ క్లాన్కి చీఫ్ ఎవరు అనుకుంటున్నారు? gangavva. gangavva రావడంతో చీఫ్ని చేశారు. ఆమె రాయల్ క్లాన్కి చీఫ్గా ఉండరు. వాళ్ళు రావటమే కాదు, ఆల్రెడీ ఒక 3 టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. ఆ 3 టాస్కుల్లో 2 టాస్కులు gangavva క్లాన్ వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. ఒక క్లాన్ మాత్రం ఓల్డ్ కంటెస్టెంట్లు అయినటువంటి ఈ ఓజీ క్లాన్ గెలుచుకోవడం జరిగింది. వాళ్ళు రావడంతో క్లాన్ మొత్తానికి టాస్క్లు అయితే స్టార్ట్ అయినాయి. ఆ రూమ్స్ కోసం, రేషన్ కోసం ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఆ టాస్కులు పెట్టడం జరిగింది. మొత్తానికి ఆ టాస్క్లు కంప్లీట్ అయిపోయింది. ఇవాళ యాక్చువల్లీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే నిన్న నైట్ 8 వరకల్లా కంప్లీట్ అయిపోయింది వాళ్ళ లోపలికి వెళ్ళడం. ఇక ఈరోజు మనకి ఈవినింగ్ 7 నుంచి మనకి స్టార్ట్ అవుతుంది, ఎవరు వెళ్తున్నారు ఏంటని. అదేవిధంగా ఒక ఎలిమినేషన్ కూడా జరిగింది. ఆ ఎలిమినేషన్ ఎవరో కాదు, నైనిక ఎలిమినేట్ వెళ్ళడం జరిగింది. మరి అది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.